Hey guys, hope you are doing good. I'm back with another video. So ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అనమాట. ఒకటి మమ్మీ హైదరాబాద్ వస్తుంది, అండ్ రెండు చాలా డేస్ నుంచి వెయిట్ చేసి ఉన్న ఒక విష్ ఫుల్ఫిల్ అవుతుంది నాకు. అంటే చేయాలి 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 అని ఆగుతూ వెయిట్ చేస్తూ ఉంటాం కదా దానికోసం. సో అది ఈరోజు ఫుల్ఫిల్ అవబోతుంది అనమాట, హోప్ఫుల్లీ. సో ఫస్ట్ అయితే నిహాన్ని స్కూల్కి పంపించేశాను. అండ్ నేను తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంట్లో కొంచెం వర్క్ ఉంటే చూసుకొని, అండ్ వాడు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. So I started recording the vlog. Morning నుంచి తీద్దాం అనుకున్నా కానీ బట్ I'm very tired, అసలు ఓపిక లేకుండే. సో అందుకే తీయలేదన్నమాట. ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్లో నిహాన్ వచ్చేస్తాడు. ఆల్రెడీ కార్ సౌండ్ వస్తుంది, వాడే అనుకుంటా. ఆకలిగా ఉంటే బాగా కిచెన్లోకి వచ్చేస్తాడు డైరెక్ట్గా, లేకపోతే స్లైడ్ ఉంటుంది కదా బయట, అక్కడ ఆడుకుంటాడు. Let's see ఇవాళ ఏం చేస్తాడు.
సో చూసారు కదా, he is not at all hungry today. అందుకే రాగానే అటు వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నాడు ఈ మధ్య. ఈ ట్రైన్ ఉంటుంది కదా, ఇది తీసుకొని వెళ్ళి ఆ స్లైడ్ మీద కూర్చోబెట్టి దాన్ని కూడా జారిస్తున్నాడు అనమాట. ఇలా స్లైడ్ చేస్తున్నాడు. అది ఇక్కడ డోర్ ముందుంది, దాన్ని బలవంతంగా గట్టిగా కష్టపడి మోసుకొని వెళ్ళి స్లైడ్ మీద దాన్ని కూర్చోబెట్టి ఇలా స్లైడ్ చేస్తున్నాడు అనమాట. సో ఇదనే కాదు, నార్మల్గా వేరే టాయ్స్ ఉంటాయి కదా, మంకీ కానీ శాంటా క్లాస్ కానీ వాడి టాయ్స్, సాఫ్ట్ టాయ్స్ అవి కూడా తీసుకొచ్చి చేస్తున్నాడు అనమాట. సో సరే మెల్లిగా వెయిట్స్ కూడా బాగానే మోస్తున్నాడు. సరే వాడు వాడికి నచ్చినట్టు ఆడుకొనియాలి. అందులో మరీ అది ఓవర్గా కాకుండా, అంటే ఒక పని కొంచెం సేపు చేస్తే ఒక ten minutes is fine, not more than that అన్నట్టు నేను వదిలేసాను. వాడికి కూడా అంటే ఇది ఎలా ఆడాలి, కొత్తగా ఎలా ఆడుకోవాలి అనేది ఎక్స్ప్లోర్ చేయడం కూడా అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి సరే let him play అన్నట్టు వదిలేసాను అనమాట. సో అది ఫస్ట్ రివర్స్లో పెట్టాడు కదా, రివర్స్లో పెట్టింది తీసి మళ్ళీ ఇటు సైడ్ పెట్టాడు అనమాట, ట్రైన్ ఫేసింగ్ ఫ్రంట్కి ఉండాలి అని చెప్పేసి. సో ఇవన్నీ చూస్తుంటేనే మనకి అర్థమవుతుంది పిల్లలు ఎంత అబ్జర్వ్ చేస్తున్నారు, ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అని చెప్పేసి. అది రివర్స్లో ఉంది కదా అని ఆడొచ్చు, బట్ వాళ్ళు మోస్ట్ ఆఫ్ the kids అందరూ ఇది ఇలా స్ట్రైట్గా పెట్టి ఆడడానికే చూస్తారనమాట. సో వాళ్ళంత ఆలోచిస్తారు అని మనకు తెలీదు. ఇవన్నీ చూస్తూ ఉంటేనే we'll also get to know వాళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎంత పర్టికులర్గా ఉంటారని చెప్పేసి. సో ఒకటే టాయ్ని వాళ్ళు ఎన్ని విధాలుగా ఆడుతున్నారు, సేమ్ వేలో ఆడుతున్నారు రిపీటెడ్గా, ఆర్ ఎల్స్ వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసి ఎన్ని రకాలుగా ఆడొచ్చు ట్రై చేస్తున్నారో కూడా అబ్జర్వ్ చేయడం it matters చాలా వరకు. Because స్టార్టింగ్లో నేను నిహాన్ని అసెస్మెంట్కి అలా తీసుకెళ్ళినప్పుడు they use to ask me, అంటే నార్మల్ టాయ్స్ ఉంటాయి, లేకపోతే ఆల్ఫాబెట్స్ ఉంటాయి, పెగ్ బోర్డ్స్ ఉంటాయి, కంటిన్యూస్గా రీఅరేంజింగ్ కానీ సేమ్ వేలో అరేంజ్ చేస్తున్నారా, దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారా అని చెప్పి అడిగేవారు. So I got to know that.
ఒకే టాయ్‌తో అంటే స్లైడ్ అంటే కూర్చొని జారుతాం ఓకే. బట్ వాళ్ళు ఇలా చేస్తున్నారు అంటే we have to understand that వాళ్ళు ఇంకా ఎక్స్‌ప్లోర్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయి. దేంతో ఎలా ఆడాలి అనేది. అలానే పెగ్ బోర్డ్స్‌కి కూడా వస్తది. It's applicable. మనం ఎప్పుడైనా పిల్లలకి ఫ్రీ హ్యాండ్ ఇస్తేనే వాళ్ళు ఎలా ఆడుకోవాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏది నచ్చుతుంది అనేది మనకు అర్థమవుతది. కట్టిపడేసి మనం ఇలానే ఆడుకోవాలి అంటే అదే నేర్చుకుంటారు. వాళ్ళ ఓన్ ఐడియాస్‌తో చేస్తున్నప్పుడే వాళ్ళకి బావుంటది. అండ్ వాళ్ళు ఎలాంటివి ఇష్టపడుతున్నారు అనేది మనకి తెలుస్తది. సో, ఇక్కడ అయిపోయింది కదా! దాని తర్వాత నన్ను కూడా వచ్చి కూర్చొని ఇద్దరం స్లైడ్ చేద్దాం అన్నట్టు వాడు అడిగాడనమాట. నేను ఆ ట్రైన్ దగ్గరికి వెళ్తే. సో, ఇద్దరం కూర్చొని జారాము. మళ్ళీ he is asking me again మళ్ళీ రమ్మని చెప్పి. సో, వాడు స్పీ సో, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆడతాడనమాట. ఫస్ట్ వెనక నుంచి వచ్చి ఎక్కుతాడు. తర్వాత ముందు నుంచి వస్తాడు. నెక్స్ట్ ఇంకా ముందు నుంచి వచ్చి ఇలా నా సైడ్ తిరిగి ఇలా కాళ్ళు చాపుకొని పండుకుంటాడనమాట. బోర్లా పండుకుంటారంటారు కదా! సో, అలా పండుకుంటాడు. హార్డ్‌లీ ఒక ఫోర్, ఫైవ్ టైమ్స్ చేసి ఇంకా అమ్మ ఇంతవరకే చేస్తది అని చెప్పి వచ్చేసాను. So that he should also understand that నేను ఇందాక చెప్పినట్టు ఈ ఈ లిమిట్ ఉంటది మనం అడిగేదానికి, వాళ్ళు చేసేదానికి అన్నట్టు. సో, ఎక్కువ సార్లు కాకుండా వాళ్ళు హ్యాపీగా ఉండాలి. వాళ్ళతో మనం ఆడాలి. బట్ అది రిపీటెడ్‌గా ఇంకా ఏదైనా గానీ కొన్నిసార్లు రిపీట్ చేస్తే పర్లేదు. కంటిన్యూయస్‌గా ఒక లూప్‌లో అడుగుతున్నారు అంటే we should definitely avoid doing that. ఒక పర్టిక్యులర్ టైమ్స్ చేసేసి ఆపాలి. సో, ఇక్కడ అలిగి అటు వెళ్ళిపోయాడనమాట. సో, మళ్ళీ దగ్గర తీసుకొని ఏం కాదు అది ఇది అని మాట్లాడుతుంటే మళ్ళీ లెమ్మన్నాడు. ఇంకా నేను చెయ్యను నువ్వే ఆడుకో అని చెప్పేసి వెళ్ళిపోయా. అండ్ he is crying అక్కడ. ఏడవడం అంటే మరీ ఆహ్, ఏడుస్తున్నాడని కాదు. కొంచెం ప్యాంపరింగ్ కైండ్ ఆఫ్ ఇది చేస్తే గారాబం చేస్తారు కదా! నువ్వు ఆడుకోలేదు నాతో అన్నట్టు. కామ్‌గా ఇంకా ఇది ఎలాగో ఆడదు నాతో అని చెప్పి లోపలికొచ్చి అక్కడ రెక్లైనర్‌లో కొంచెం అటు ఇటు వర్లి అంటే అదే ఆహ్, కొంచెం నువ్వు ఆడుకోలేదు నేను అలిగాను అన్నట్టు కొంచెం బిహేవ్ చేస్తాడనమాట. దాని తర్వాత he will be fine because already lunch time కదా! ఆకలేస్తుంటది. అటు అటు డైవర్ట్ అయిపోతది మైండ్ అంతా. జస్ట్ ఒక త్రీ, ఫోర్ మినిట్స్ మనం ఎక్కువగా పట్టించుకోకుండా ఈజీగా హ్యాండిల్ చేసేస్తే he will be fine. So, వాడు ఫ్రెష్ అయ్యి లంచ్ చేసేసాడు. అండ్ నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాననమాట. మార్నింగ్ నుంచి అలానే కూర్చున్నా కదా! సో, చిరాగ్గా ఉండి ఫ్రెష్ అయ్యి వచ్చాను. అండ్ మమ్మీ కూడా వస్తుంది. అలా నైట్ డ్రెస్‌లో ఉంటే ఎప్పుడొచ్చినా నైట్ డ్రెస్‌లోనే ఉంటావా అని తిడుతుందనమాట. సో, కొంచెం ఫ్రెష్ అయ్యాను. అండ్ అక్కడ కార్‌లో కూర్చొని అది స్టార్ట్ చేయమంటాడు. అదేమో ఛార్జింగ్ లేదు. ఇలా ఇలా నెడుతున్నాడనమాట. అది ముందుకెళ్తదేమో అని చెప్పి. ఇంకా ఫైనల్‌గా అలా కాదు అని తీసుకెళ్ళి ఛార్జింగ్ పెడుతున్నాను. నిహాన్ ఆగు అంటే అక్కడ దాని దగ్గరే కూర్చున్నాడు. వీల్స్‌తో ఆడుతున్నాడు. వీళ్ళకి నార్మల్‌గా వీల్స్‌తో ఆడడం అలవాటు. ఆహ్, ఒక వన్ టూ మినిట్స్ చూస్తే దానికన్నా ఎక్కువ ఆడితే ఏదో ఒక డైవర్ట్ చేసేస్తా అనమాట. ఎందుకంటే సీకింగ్ ఉంటది కదా వాళ్ళకి. వీల్స్ ఏదన్నా మోషన్ ఉన్న వాటితో ఎక్కువ ఆడతాడు. ఇట్లా మె మెరీ గో రౌండ్, స్వింగ్ అంటే ఇష్టం ఉండడం అలా. సో, ఇట్లా బాల్ తీసుకొచ్చి కొంచెం ఆ- ఆడతాడేమో అంటే కొంచెం బాల్ త్రో క్యాచ్ అంటే ఆడతాడేమో అని చూస్తున్నా. ఆహా! సార్ అస్సలు ఇంట్రెస్టెడ్‌గానే లేడు. చాలాసేపు ట్రై చేశాను. ఒక్కోసారి వాడే మంచిగా ఆడతాడు. ఇప్పుడు పండుకుంటాడని చెప్పి పోనీ బ్లాంకెట్ కప్పుతుంటే నన్ను కూడా వచ్చి పండుకోమంటున్నాడు. సరే అని చెప్పి నేను పండుకుంటే వాడు లేసి వెళ్ళిపోతున్నాడు. అలా కోతి కోతిగా చేశాడనమాట. So he is not interested in playing ball game అనమాట ఇప్పుడు. సో అందుకే అలా చేశాడు. ఈ గ్యాప్లో ఇంకా మమ్మీ వచ్చేసింది. మమ్మీ రాగానే ఫస్ట్ నువ్వు ఇంట్లో టైం పాస్ కాదు, ఫస్ట్ నేను వచ్చిన పని కానిద్దాం, నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఎమ్మటే బయటకు వెళ్తున్నాం అనమాట. సో చెప్పాను కదా మమ్మీ నా కోసం ఇవాళ ఒకటి చేస్తుంది అని చెప్పి. సో మమ్మీ నన్ను బయటికి తీసుకెళ్తుంది అనమాట ఇవాళ చాలా రోజుల తర్వాత. And I'm very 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 super happy. మా ఇంటి ముందు రోడ్డు కొంచెం ఏదో డ్రైనేజ్ పైప్ లైన్స్ వేసి అంత చెత్త చెత్త చేసినారు. కార్ అంతా ఎక్కడో పార్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మా ఇంటి ముందు పెట్టిన కారు కూడా అక్కడ పెట్టేసినారు. ఇంకా మళ్ళీ తీయడానికి రాకుండా అయిపోతుంది అది. ఇప్పుడు అవన్నీ చేసినాకనే తీసుకోవాలన్నమాట. సో ఫైనల్గా నేను మమ్మీ నడుచుకుంటూ అక్కడికి వెళ్తున్నాము. మా మమ్మీ కార్ అక్కడ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి బయటకు వెళ్తున్నాం. సో స్టార్ట్ అయిపోయినా ఫస్ట్ నిహాన్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా వాడు వస్తే అంత ఈజీగా పని అవ్వదు, వానికి అంటే వాడిని హ్యాండిల్ చేయడమే ఎక్కువ టైం పడుతుంది అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. సో ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసినాము. చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటున్నాం దేవుడి మండపం. సో అలా ఫైనల్గా చూ చూడడానికి వచ్చినాం. కార్తీక మాసం కదా తీసుకుందాం అని చెప్పి లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో పిచ్చి పిచ్చిగా ఎతికినాం అనమాట. ఎక్కడ దొరుకుతుందా దొరుకుతుందా అని అసలు స్టోర్సే దొరకలేదు. నాకేమో గుర్తు రావట్లే ఎక్కడ ఉంటాయో. లాస్ట్కి సర్చ్ చేస్తే ఇక్కడ ఉంటుందని చెప్పి దొరికింది. కంటిన్యూస్గా వరుసగా అవే స్టోర్స్ ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఒక స్టోర్ ఉంటే దానిలోకి వెళ్ళి చూస్తున్నాము. అన్నీ టీకుడ్తోనే అన్నారు. కొంతమంది ఏమో ఏదో వేరే వుడ్ కూడా కలుస్తుంది అని చెప్పారు. సో అది కాదు, నార్మల్గా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాంటిదే ఉంటుంది అన్నమాట. మొత్తం టీకుడ్తోనే ఉంటుంది. సో చూస్తున్నారు కదా వరుసగా అన్నీ ఆ స్టోర్సే రోడ్ మొత్తము. సో ఇక్కడ ఏది బాగుంటుంది, actually two and half to three feet మధ్యలో తీసుకుందాం అనుకున్నాం అనమాట. అండ్ చిన్నది మాకంత ఏమంటారు స సరిపోదు, చాలా ఫొటోస్ కానీ దేవుళ్ళు కానీ అన్నీ పెట్టుకుంటాం కాబట్టి. అండ్ ఆల్సో ఇప్పుడు చూసిన దాంట్లో వెనక లక్ష్మీదేవి కార్వింగ్ ఉంది కదా, అలా కూడా వద్దనుకున్నాం. ఎందుకంటే దాని ముందు మళ్ళీ వేరేది పెడతాం కాబట్టి వెనక్కి వెళ్ళిపోద్ది, అలా పెట్టకూడదు అని చెప్పి వద్దనుకున్నాం. ఇది చాలా హెవీగా ఉంది. ఒక్కొక్కటి three lakhs four lakhs five lakhs అని చెప్తున్నారు పెద్ద పెద్దవన్నీ. సో మనం మన బడ్జెట్ ఒకటి ఫిక్స్ అయ్యి వెళ్ళామన్నమాట, అంతకు మించి తీసుకోవద్దు అనుకున్నాము. ఇదే అనుకుంటా, ఇది త్రీ ల్యాక్స్ చెప్పారు ఎంత అని అడిగితే, బట్ చాలా హెవీగా భలే ఉంది. మనకి పెద్ద దేవుడి రూమ్ ఉండి అందులో పెట్టుకోవాలి అంటే మాత్రం చాలా బాగుంటుంది.
సో, నాకైతే అది చూస్తూ ఉండిపోయాను కొంచెం సేపు. అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఆహ్, అన్నిట్లో ఆహ్, నామం, శంకు, చక్రం అయితే ఆల్మోస్ట్ అన్నిటికీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవి కొత్తగా వస్తున్నాయంట. ఇందులో టూ మోడల్స్ ఉన్నాయి. సో, ఆహ్, ఇది ప్రసాదం పెట్టుకోవడానికి ఆర్ దీపారాధన చేసుకోవడానికి లోపల డిస్టర్బ్ అవ్వకుండా బయటికి ఇలా ట్రే లాగా పుల్ చేస్తే వచ్చేస్తుంది. సో, ఈ మోడల్ ఒకటి, ఇంకోటేమో ఛానెల్ వచ్చి వస్తుంది అనమాట. మేము తీసుకుంది ఆ మోడల్. సో, అందులో రెండు ఉన్నాయి. డిపెండ్స్ అనమాట, మనకు నచ్చింది తీసుకోవచ్చు. అండ్ చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను ఇక్కడ ఇందాక ఇది చెప్పాను కదా, ప్రసాదం అది అది నైవేద్యం పెట్టుకోవడానికి కింద ఛానెల్తో వచ్చిందని. ఇందాక చూపించింది ఒక ప్యాటర్న్, ఇది ఒకటి అనమాట. ఇది పక్కన ఛానెల్తో వస్తుంది. నాకు దానికన్నా ఇది మంచిగా న నచ్చిందనమాట. సో, ఈ సందు నిండా లేన్ మొత్తం అవే షాప్స్. మనం స్టార్టింగ్లో ఉన్న ఫోర్ ఫైవ్ షాప్స్లో చూసుకున్నాం మేము. దాని తర్వాత అన్నీ ఇంకా సిమిలర్ డిజైన్స్ ఉన్నాయి. నాకు అన్నిటికన్నా నచ్చింది వెంకటేశ్వర స్వామిది. కానీ అది మా బడ్జెట్లో లేదు. అది ఫినిషింగ్ చేయడానికి ఒక వన్ వీక్ పడుతుంది అన్నారు. At the same time thirty five thousand చెప్పారనమాట. అది ఆఫ్టర్ డిస్కౌంటే థర్టీ ఫైవ్ చెప్పినారు. సో, మనకంత బడ్జెట్ లేదు కాబట్టి పెద్దగా తీసుకోలేదు. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా. ఫైనలీ మమ్మీ నాకు ఇప్పిస్తుంది అనమాట ఇది దేవుడిది. సో, లాస్ట్ ఇయర్ కార్తీక మాసం నుంచి అనుకుంటుంటే ఈ కార్తీక మాసంకి కుదిరింది. ఆ టైం అంటారు కదా, మనం అనుకున్నప్పుడు కాదు, మనం ఎప్పుడు తీసుకోవాలని రాసిపెట్టి ఉంటుందో అప్పుడే తీసుకుంటామని చెప్పి. కానీ ఫైనలీ కార్తీక మాసంలో తీసుకున్నందుకు I'm very very happy. So, ఇలా అన్ఫినిష్డ్ పాలిష్ చేయనివి కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇవి కావాలంటే ఒక కొంతమంది టెన్ డేస్ అన్నారు, ట్వెల్వ్ డేస్ అన్నారు, ఫిఫ్టీన్ డేస్ అన్నారు. అంటే ఫి ఫినిషింగ్ని అది ఎంత పెద్దది అన్న దాన్ని బట్టి డిపెండ్స్. ఇవి నాబ్స్ అనమాట. డోర్స్ ఓపెనింగ్కి పెడతారు కదా, టూ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకటి నార్మల్, ఒకటి ఇది. ఇది నచ్చి మేము ఇది ఇది పెట్టించమన్నాము. అంటే ఆర్డర్ చేస్తే చేస్తారా అని కనుక్కుంటున్నప్పుడు ఇవన్నీ మేము చూసిన దానికి ఆల్రెడీ ఆ నాబ్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మేము సెలెక్ట్ చేసుకుంది ఇదనమాట. జస్ట్ చూసి అలా బయటకు వచ్చేస్తుంటే ఇది మంచిగా అనిపించి సరే ఇది తీసుకుందాం అన్నట్టు తీసేసుకున్నాము. అండ్ బెల్స్ అవి ఫిక్స్ చేస్తున్నారన్నమాట దీనికి. సో, ఈ పైన శంకు చక్రం నామం మీద ఉంది కదా, ఇవన్నిటికీ అట్లా ఫ్లెక్సిబుల్ అంటే మూవబుల్ ఉంటుంది. అది తీసి పెట్టుకోవచ్చు మనం, అది ఫిక్స్డ్ ఏమి ఉండదు. దాని పక్కన మమ్మీ నాబ్స్ అడిగింది, వాళ్ళు అవి ఇస్తా అని చెప్పేశారు. సో, ఇక్కడ నుంచి మా ఇంటి దాకా వెళ్ళాలంటే ఒక టూ త్రీ థౌజండ్ అవుతుంది. దాని బదులు మేము ఎస్ క్రాస్లో వచ్చినాం. సో, కార్ సీట్స్ ఫోల్డ్ చేసి అది అక్కడ పెట్టేసి మేము క్యాబ్ బుక్ చేసుకుందాంలే అనుకున్నాం. క్యాబ్ అయితే హార్డ్లీ ఫైవ్ హండ్రెడ్లో అయిపోతుంది. మళ్ళీ హోల్ ఎందుకులే ఒక టూ త్రీ థౌసండ్ ఇట్లా వెళ్ళిపోదామని చెప్పేసి కార్లో పెట్టించేస్తున్నాం అనమాట. ఇది పట్టదేమో అనుకున్నాము, బట్ ఫైనలీ బాగానే పట్టింది. కానీ మా ఇంటి దగ్గర రోడ్డు రిపేర్ చేస్తున్నారు కదా, సో అది అంత ఆలోచించుకోలే అసలు ఎట్లా తీసుకుపోవాలా అనుకున్నాము. ఏదో కార్ అటు మూలకి కొంచెం ప్లేస్ ఉంటే అక్కడి నుంచి తీసుకొని వెళ్ళుండే అనమాట అప్పుడు.
ఏమైంది?
హ్మ్.
బాగుందా ఇది?
చాలా బాగుంది. నాకు మంచిగా నచ్చింది కాబట్టి తీసుకోమని నీకు మొత్తం పర్మిషన్ ఇచ్చేసి లోపలికి వచ్చి కూర్చున్నా.
పర్మిషన్ ఇచ్చేసి అలసిపోయి లోపలికి వచ్చి కూర్చుంది.
ఆ, కాళ్ళు నొప్పిలేసి.
పర్మిషన్ ఇచ్చింది. సో ఇది ఇక్కడ ఇలా ఫిక్స్ చేసాము. మేము ఇక్కడ మేము వెళ్ళడానికి మేము వెళ్ళడానికి ప్లేస్ లేక మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం. So we are waiting for cab. మా మమ్మీ నేను ఎక్కడ స్టీరింగ్ తిప్పుతానో, ఎక్కడ కార్ ముందుకు పోనిస్తానో, దేనికి గుద్దుకుంటుందో అని భయం వేసి, ప్లీజ్ నువ్వు మాత్రం కార్నే మనకు కామ్గా కూర్చో అని చెప్పి అలా భయంగా బిగపట్టుకొని కూర్చుంది.
నాకు భయమే లేదు, మా బంగారం ఇంట్లో ఉన్నాడు. అందుకని.
నిహానా అదే ఏదో ఒకటి.
ఆ.
సో మమ్మీ క్యాబ్లో వెళ్ళిపోయింది. ఆన్ the way వెళ్తుంటే ఇప్పుడు తీసుకున్నాక రేపు కంపల్సరీ పూజ చేయాలి కదా, సో ఇప్పటికే లేట్ అయిపోయింది. ఫ్లవర్స్ ఇంకా అదే ఫ్రూట్స్ ఫ్లవర్స్ తీసుకోవాలని చెప్పేసి అంటే సరే ఇంకెలాగో ఇద్దరం పట్టము, ఓన్లీ ముందు సీట్ ఒకటే ఖాళీ ఉంది. సో అందుకే మమ్మీని క్యాబ్లో పంపించేసి నేను కార్లో వెళ్తున్నా. ఇప్పుడే ఫ్రూట్స్ కనిపించినాయి, కష్టపడి చాలా దూరం వస్తే on the way apples and custard apples కనిపించినాయి. ఫ్లవర్స్ ఇంకా కనిపించలేదు, చూడాలి దొరుకుతాయో లేదో. అసలు ముందే అ- అసలు ఇవాళ తీసేసుకుంటామని అనుకోలేదు, జస్ట్ చూద్దాంలే ఆర్డర్ చేద్దామన్న ప్లాన్లోనే ఉన్నాం. లాస్ట్కి ఇంక ఇది బాగుంది అన్నట్టు చూసి తీసుకున్నాం అనమాట. సో అన్నీ ఉన్నాయి, పూలు ఒకటి దొరికితే సగం ప్రశాంతంగా ఉంటుంది రేపు మార్నింగ్ పూజకి. ఎర్లీగా లేచి రేపు మార్నింగ్ నాకు బయటకు వెళ్ళే పని కూడా ఉంది. సో ఎర్లీగా లేచి లెవెన్ లోపే కంప్లీట్ చేసుకోవాలి పూజ అదంతా. చూడాలి ఎలా అవుతుందో. సో తీసుకురావడానికి వెళ్ళారు డ్రైవరు. ఆన్ the వేనే ఏమైనా కనిపిస్తే తినేస్తా. మమ్మీని కూడా పాపం బయట తిందాం ఇవాళ ఏదో ఒకటి తినేసి వెళ్దాం అని చెప్పేసి ఆపినా, బట్ ఇంకా అనుకోకుండా లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా పంపించేసిన మమ్మీని ఎమ్మటే. సో సడన్గా ఎవరు కార్ దగ్గరకు వచ్చారు ఇలా చూస్తున్నారని భయపడ్డా. యాక్చువల్లీ ఫ్రూట్స్ తీసుకున్నారు కదా, ఎవరైతే అమ్ముతారో ఆయన స్కానర్ పట్టుకొని వచ్చారనమాట. ఒక సెకండ్ నాకు భయమైంది అది చూడగానే, ఏంటి ఇలా చూస్తున్నారు అని.
సో పాపం ఆపేసిన అనమాట, నీకు కూడా ఏదో ఒకటి తినిపిస్తా బయట తినేసి వెళ్దామని. బట్ ఇంకా లేట్ అయిపోయి అనుకోకుండా తను వెళ్ళిపోయింది. నేను బయట ఏమైనా తింటే తీసుకొని వెళ్తా, లేకపోతే ఇంకా అంతే ఇంట్లో తినేస్తాను. ఇవాళ తిట్టుకుంటూ ఉండాలి, బయట తినిపిస్తా అన్నది ఇంటికి పంపించింది అని.
బయట
ఇంటికి పోయాక ఒకసారి అంటే నువ్వు బయట తినిపిస్తా అన్నావు నాకు ఇవాళ అని చెప్పేసి. సో రేపో ఎల్లుండి వీలైతే బయటికి తీసుకొని పోతాం.
సో ఇట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటే యాపిల్స్ ఓ దగ్గర, కస్టర్డ్ యాపిల్స్ ఓ దగ్గర, బనానాస్ ఓ దగ్గర అట్లా ఆగి తీసుకొని వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా చెప్పిన కదా ఫుల్ ఆకలి వేస్తుందని మధ్యలో ఒక ఫుడ్ ట్రక్ దగ్గర మైసూర్ బజ్జీ బాగుంటాయి, సరే ఎందుకో తినాలనిపించి ఇంక వెళ్ళి అక్కడ అవి తీసుకొని ఇడ్లీ అండ్ మైసూర్ బజ్జీ తిని ఆన్ the way కొన్ని ఫ్లాట్స్ అయితే దొరికినాయి, అవి కూడా తీసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. కనీసం ఇవన్నా తీసుకొని వెళ్ళా, మా మమ్మీ తిట్టదు అని చెప్పి. సో ఇంట్లో ఎలా అరేంజ్ చేసుకున్నాం అండ్ పూజ ఎలా చేసామని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Hope you like this video. Do like, share and subscribe to my channel. See in my next videos. Bye.